ఈవేళ Polavaram Project ఏదైతే ఉందో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే కనుక రెండు వేల ఇరవైకే ప్రాజెక్టు పూర్తయి గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకి ప్రవహించి ఉండేటువంటి అధ్యక్ష. అటువంటి పోలవరం ప్రాజెక్టును ముంచేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా వంద శాతం పూర్తయినటువంటి డయాఫ్రమ్ వాళ్ళని ధ్వంసం చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి తమ విలువైనటువంటి భూములు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఈరోజు పోలవరం గురించి, పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష. అందులో పర్టికులర్ గా ఏదైతే పోలవరం ఎత్తు ఏదైతే ఉందో, మరి మనకేదో నోరుంది కదా అని వచ్చినటువంటి అబద్ధాలని పదే పదే చెప్పడం, ఏదైతే మనకి అవినీతి పత్రిక ఉంది కదా అని రోజు వ్యాసాలు రాసుకోవడం కాదు అధ్యక్ష. నేను ఈ సభ ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్తూ ఉన్నా, పోలవరం ఎత్తు forty one point one five మీటర్లని కానీ, పోలవరం ఎత్తు forty five point seven two మీటర్లని కానీ, పోలవరంలో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని కానీ రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల ముందు వరకు కూడా ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నా ఈరోజు. అంటే రెండు వేల పంతొమ్మిది మే నెల ముందు వరకు కూడా ఎక్కడ కూడా ఫస్ట్ ఫేజ్ లేదు, సెకండ్ ఫేజ్ లేదు, ఫార్టీ వన్ అని లేదు, ఫార్టీ ఫైవ్ అని లేదు. Only Polavaram project forty five point seven two అని మాత్రమే రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉంది అధ్యక్ష. ఇదన్నీ కూడా రికార్డ్స్, ఏదో మేము ఈ రోజు అధికారంలో ఉన్నామని మేము మాట్లాడడం కదా, రికార్డ్స్ అది మీరు కూడా చెప్తూ ఉన్నా. ఎక్కడైనా రెండు వేల పంతొమ్మిది మేకు ముందు ఎక్కడైనా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని ఎక్కడైనా రికార్డ్స్ లో గానీ, మినిట్స్ లో గానీ, ఎక్కడైనా లేఖల్లో గానీ, ప్రపోజల్స్ కానీ ఉంటే చూపించమని అడుగుతూ ఉన్నా. అంటే పదే పదే అబద్ధాలు చెప్పడమే అలవాటైనటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఆరోపణలు అధ్యక్ష. చాలా క్లియర్ గా దానికి ఎవిడెన్స్ కూడా నేను చెప్తూ ఉన్నా. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు అధ్యక్ష, ఏదైతే technical advisory committee T A C committee రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం చెందింది అధ్యక్ష. ఆ రోజున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఆ రోజున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు అక్షరాల మరి ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆ రోజు ఆమోదం పొందినటువంటి రికార్డ్స్ అధ్యక్ష ఇవన్నీ కూడా. మరి అదేవిధంగా ఈ రికార్డును బేస్ చేసుకునే రెండు వేల ఇరవై అంటే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో కూడా రెండు వేల ఇరవైలో ఏదైతే దీన్ని బేస్ చేసుకుని మరి ఆ రోజు కూడా చాలా క్లియర్ గా ఆర్సీసీ అంటే రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకు ఆమోదించారు అధ్యక్ష. అంటే రెండు వేల ఇరవై వరకు కూడా ఎక్కడ కూడా Phase 1 Phase 2 అని కానీ ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని లేదు అధ్యక్ష. మరి ఎప్పుడు వచ్చింది ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ లేదంటే ఏదైతే Phase 1 Phase 2 ఎప్పుడు వచ్చింది అని అంటే పది ఒకటి రెండు వేల ఇరవై రెండు అధ్యక్ష. ఎవరున్నారు అధ్యక్ష ఆ రోజు ముఖ్యమంత్రి? ఎవరున్నారు అధ్యక్ష ఆ రోజున్న ప్రభుత్వం? ఇదిగో సార్ డాక్యుమెంట్ పది ఒకటి రెండు వేల ఇరవై రెండు ఆ రోజు ఉన్నటువంటి Government of Andhra Pradesh special chief secretary Aditya Das ఆ రోజు పీపీఎస్ సీఈఓకి లెటర్ రాశాడు అధ్యక్ష. Forty one point one five meters కు ఫస్ట్ ఫేజ్ గా పదివేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఇస్తే మాకు పాక్షిక ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన లెటర్ అధ్యక్ష. దీనికి ముందు ఎక్కడైనా ఫార్టీ వన్ అనేది రికార్డ్స్ లో లేదు అధ్యక్ష ఎప్పుడు కూడా. దీన్ని బేస్ చేసుకునే తర్వాత నాలుగు ఐదు ఇరవై మూడు అధ్యక్ష ప్రిన్సిపల్ సెక్రటరీ మళ్ళీ పీపీఎస్ సీఈఓకి రాశాడు అధ్యక్ష. ఏదైతే phase one forty one point one five కి వెంటనే పర్మిషన్ ఇవ్వండి, మాకు లేట్ అవుతుందని చెప్పాడు అధ్యక్ష. మరి అదే విధంగా తర్వాత పోలవరానికి సంబంధించి ఇరవై ఎనిమిది ఐదు ఇరవై మూడు ఐదు ఇరవై మూడు అధ్యక్ష. మరి ఏదైతే సిఈ సుధాకర్ బాబు అధ్యక్ష ఆ రోజు పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లకు అంచనా వ్యయం పెంచామని చెప్పి ఈ యొక్క ఫస్ట్ ఫేజ్ కి ఆయన మళ్ళీ లెటర్ రాశాడు అధ్యక్ష. మరి అదే విధంగా ఏదైతే ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు అధ్యక్ష ప్రిన్సిపల్ సెక్రటరీ పీపీఏ అధ్యక్ష ఈయన కూడా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకి పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్ల అధ్యక్ష, ఇది రివైజ్డ్ కాస్ట్ అని చెప్పేసి ఇచ్చాడు అధ్యక్ష. అదేవిధంగా రెండు ఎనిమిది ఇరవై మూడు అధ్యక్ష ఆ రోజు ఉన్నటువంటి సిఈ సిడబ్ల్యూసికి ఒక లెటర్ రాశాడు అధ్యక్ష. ఏదైతే ముప్పై ఏడు వేల యాభై తొమ్మిది కోట్ల రూపాయలకు ఆమోదం పొందమని అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రికార్డులన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఫస్ట్ ఫేజ్ అని వచ్చింది రెండు వేల ఇరవై రెండు నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, నాటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నుంచే తప్ప రెండు వేల పంతొమ్మిది మేకు ముందు ఎక్కడా కూడా Phase 1 గాని Phase 2 గాని ఫార్టీ వన్ గాని ఫార్టీ ఫైవ్ గాని లేదు అనేటువంటి వాస్తవాన్ని సభాపూర్వకంగా విత్ రికార్డ్స్ ద్వారా చూపిస్తున్నాను అధ్యక్ష. వాళ్ళకు కూడా ఏమైనా రికార్డులు కావాలంటే రికార్డులు వాళ్ళ లీడర్ కూడా పంపిస్తాను అధ్యక్ష.